ఆళ్లగడ్డలోని ఉత్తర శబరిమలై అయ్యప్ప స్వామి దేవాలయంలో గ్రామోత్సవ కార్యక్రమాన్ని చేపట్టేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు ఉత్తర శబరిమల అయ్యప్ప స్వామి దేవాలయ నిర్మాణ కమిటీ వారు తెలిపారు. ఈ గ్రామోత్సవం పడకండ్ల బ్రిడ్జి వద్ద మార్కండేయ స్వామి దేవాలయం నుంచి మెయిన్ రోడ్డు, టీబీ రోడ్డు, నాలుగు రోడ్ల సర్కిల్, నంద్యాల రోడ్డు మీదుగా ఉత్తర శబరిమలై అయ్యప్ప స్వామి దేవాలయానికి చేరుకుంటుందన్నారు. ఈ కార్యక్రమంలో సుమారు 500 మంది దాకా అయ్యప్ప స్వామి భక్తులు రానున్నట్లు వారు తెలిపారు.
ఆళ్లగడ్డ గ్రామంలో గల ఉత్తర శబరిమల అయ్యప్ప స్వామి దేవాలయము కమిటీ ఈ సంవత్సరము గ్రామోత్సవం నిర్వహించడానికి కమిటీ నిర్ణయించింది. ఈ కార్యక్రమము పడకళ్ళ బ్రిడ్జి దగ్గర మార్కండేయ దేవాలయం నుంచి టీబీ రోడ్డు మీదుగా నాలుగు రోడ్ల సెంటర్ నుంచి నంద్యాల రోడ్డుగా ఉత్తర శబరిమల అయ్యప్ప స్వామి దేవాలయానికి ఊరేగింపుగా జరుగుతుంది. ఈ ఊరేగింపు కార్యక్రమంలో భక్తాదులు, అయ్యప్ప స్వాములు అందరూ భారీగా తరలి వచ్చి ఈ కార్యక్రమం జయప్రదం చేసి తీర్థప్రసాదాలను స్వీకరించాలని కోరుచున్నాము.
స్వాములకందరికీ ముఖ్య విజ్ఞప్తి. 19/11/2025 బుధవారం సాయంత్రం 4 గంటలకు వకులా నది పడకల సమీపమున గల బ్రిడ్జి దగ్గర గల మార్కండేయ స్వామి దేవాలయం నుండి మహోన్నతమైన అయ్యప్ప స్వామి వారి ఉత్సవము మెయిన్ బజారు గుండా టీబీ రోడ్ ద్వారా నంద్యాల రోడ్డులోకి వచ్చి మన ఉత్తర శబరిమల ఆలయ ప్రాంగణంలో పూజా కార్యక్రమం నిర్వర్తించబడిన. కావున ప్రతి ఒక్క భక్తులు కూడా పాల్గొని స్వామివారి తీర్థప్రసాదం స్వీకరించవలసిందిగా మిమ్మల్ని కోరుతున్నాను. స్వామి శరణం.
స్వామియే శరణం అయ్యప్ప. ఆళ్లగడ్డ గ్రామంలో ఉత్తర శబరిమల అయ్యప్ప స్వామి దేవాలయం నందు అయ్యప్ప స్వామి గ్రామోత్సవం నిర్వహించడం జరుగుతున్నది. ఈ గ్రామోత్సవం కార్యక్రమము పడకల్ల బ్రిడ్జి దగ్గర మార్కండేయ స్వామి దేవాలయం నుండి మెయిన్ రోడ్డు, టీబీ రోడ్డు, నాలుగు రోడ్ల సర్కిల్, నంద్యాల రోడ్డు మీద ఉత్తర శబరిమల అయ్యప్ప స్వామి దేవాలయ ప్రాంగణంలో పడిపూజ మహోత్సవ కార్యక్రమం నిర్వహించడం జరుగుతున్నది. ఈ కార్యక్రమంలో భక్తులందరూ పాల్గొని పూజా కార్యక్రమం జయప్రదం చేయాలని కోరుచున్నాము. ఈ కార్యక్రమముకు సుమారు 500 మంది స్వాములు హాజరవుతారని ఆశిస్తున్నాము.